తన ముఖమును దేవుని ఎదుట నిలబడలేకపోయాడట. దేవుని ఎదుటే కాదు, సమాజం ఎదుట కూడా నిలబడలేకపోయాడట. సమాజం ఎదుటే కాదు కానీ కుటుంబ ఎదుట కూడా నిలబడలేకపోయాడట. కారణం, తలదించుకున్నట్టుగా బ్రతికాడట. ఒక కుటుంబ వ్యవస్థలో ఒక వ్యక్తి తన ప్రవర్తన, తన జీవితాన్ని చక్కగా సరిచేసుకోకుండా బ్రతుకుతే సమాజంలో, అలాగే దేవుని ఎదుట, అలాగే కుటుంబం ఎదుట తలదించుకొని బ్రతకాల్సిన పరిస్థితులు వస్తాయి. ఒక అమ్మాయి అంటుంది, నా అత్త నా దగ్గర తప్పు చేసింది కనుక నా తల దించుకోవాలి నా నా కాళ్ళ ఎదుట అన్నది. ఆ పరిస్థితులు అత్త తల దించుకోవడం కాదు కానీ కోడలే తల దించుకున్నట్టుగా చేశాడు దేవుడు. నా దేవుడి బిడ్డలారా, కయీను దేవుని ఎదుట నిలబడలేకపోయాడు, సమాజం ఎదుట నిలబడలేకపోయాడు, కుటుంబం ఎదుట నిలబడలేకపోయాడు, తల దించుకున్న వాడిగా బ్రతికాడు. కారణం ఏంటంటే కయీను అతని అర్పణ ఆయన లక్ష్య పెట్టలేదు దేవుడు. అంటే దాని అర్థం ఏంటంటే దేవునికి సరైన అర్పణ కయీను అర్పించలేకపోయాడు, దేవునికి ఇయ్యలేకపోయాడని దాని అర్థం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కయీను తలదించుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కుటుంబ వ్యవస్థలో, దేవుని సన్నిధిలో, సమాజంలో. ఈ రోజున మన కుటుంబంలో మనం తలదించుకోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. మొట్టమొదటి కారణము, దేవునికి అర్పణను అర్పించలేకపోయాడు. కనుకనే దేవుని సన్నిధిలో నిలబడలేకపోయాడు కయీను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. అర్పణ ఇవ్వలేకపోవడం వలన దేవుని సన్నిధిలో, కుటుంబంలో, సమాజంలో నిలబడలేకపోయాడండి. తలదించుకోవాల్సిన పరిస్థితులు వచ్చేసాయి. రెండోది ఏంటంటే ప్రధానత దేవునికి ఇవ్వకపోవడం. ప్రధానత అంటే ఈరోజు ఆదివారం దేవుని మందిరం అని తెలిసి కూడా పనికి పోయే వాళ్ళు ఏమంటారు? ఏమంటారు? ఎవరికి ప్రాధాన్యత ఇచ్చావు? పనికా దేవునికా?
చాలా మందికి అర్థం కావటం లేదు. బహుశా ప్రధానత ఎవరికి ఇస్తున్నాం, ఎవరికి విలువ, వాల్యుబుల్ విలువ ఎవరికి ఇస్తున్నామంటే లోకానికి ఇస్తున్నాం. దేవునికి తన విలువ, తన ప్రధానత దేవునికి ఇవ్వలేకపోయాడు కనుకనే కయీను తన కుటుంబ వ్యవస్థలో దిగజారిన అనుభవాలు ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే తనకి ఇంకేముంది తెలుసు? ఇంకొక లక్షణము, తన కోపం ఉందంట తన జీవితంలో. ఉందా? అటు చూడండి ఐదో వచనంలో, కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చింది, అతడు తన ముఖమును చిన్న పుచ్చుకొనెను. తన కోపం అంట తనకు శత్రువు అయిపోయిందంట. కుటుంబాలలో కోపాలు, తల్లిదండ్రులు కోపడితే పిల్లలు సరిదిద్దుకోలేరు, లోపడే అనుభవాలు లేవు. ఎవరైతే తన కోపాన్ని అణుచుకోకుండా కోపాన్ని చూపిస్తారో తనకే శత్రువు అవుతుందంట కోపం. దేవుని బిడ్డలారా, కయీను తలదించుకోవడానికి కన్నా కారణాలు ఏమిటంటే, మొట్టమొదటిగా దేవునికి ఇవ్వకపోవడము, దేవునికి ప్రధానత ప్రధానత ఇవ్వకపోవడము, కోపాన్ని తీసివేసుకోకపోవడం వల్ల తన జీవితంలో ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు తన జీవితంలో ఎదుర్కొనే అనుభవాలు ఎదురైనాయి తన జీవితంలో. ఏ కుటుంబంలో అయినా సరే అండి, ఈ రోజున చిన్నవాడిని చూసి పెద్దవాడు తలదించుకుంటున్నాడంటే నీలో ఉన్న ప్రవర్తన బట్టి. కుటుంబానికి ఇస్తున్నావో, దేవునికి ఇస్తున్నావో, లోకానికి ఇస్తున్నావో నీ విలువ అది సరి చేసుకునే అనుభవంలోకి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని బిడ్డల సత్క్రియలు చేయలేదు, సత్క్రియలు మంచి పనులు చేయలేదండి తన జీవితంలో. చాలా మంది జీవితాల్లో, కుటుంబములలో మంచి పనులు చేయలేరు. మంచి చేయాలన్నా మంచి మనసు రాదు. దేవుని నమ్ముకున్న నీ జీవితంలో దేవునికి లోబడే అనుభవం నీకుండాలి. ఇచ్చే విషయంలో ఉండాలి. దేవునికి ప్రధానత ప్రార్థన విషయంలో ఎడతెగక ఇది ఈ సమయంలో నేను దేవుని సన్నిధిలో కనిపించాలి, ఆయనతో మాట్లాడాలి. కొన్ని నియమాలు ఉన్నాయి, వాటికి మనం లోబడినప్పుడే కుటుంబ వ్యవస్థను మనం కట్టుకోగలుగుతాం. కుటుంబ వ్యవస్థని కట్టుకోలేకపోతే దేవుని సన్నిధిలో నిలబడలేవు, సమాజంలో నిలబడలేవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఏడవ వచనం చూడండి. నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకున్నదవా?
సత్క్రియ చేయనల్లా వాకిట పాపం పొంచి ఉన్నదని వాంఛన, నీ ఎడలది దానికి వాంఛన కలిగి ఉన్నదంట. ఈ కయీను యొక్క జీవితంలో పాపం అనే వాంఛన మనసు కలిగి ఉంది. చెడు ఆలోచన, చెడు విధానం తన జీవితంలో ఉందంట. దేవుని మందిరానికి వస్తున్న నీవు నేను చెడు చెడు మనసు, చెడు ఆలోచన, ఆ విధానము, ఆ పాపపు వాంఛ మనలో ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయనుకో, దేవునికి దూరం అవుతాం, సమాజానికి దూరం అవుతాం, కుటుంబ వ్యవస్థకు దూరం అవుతాం అన్న సంగతి వాస్తవం. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మనసులో చెడు వాంఛన ఆలోచన కలిగిన వాడు అండి కయీను. చెడు వాంఛన మనసులో, తమ్ముని ప్రేమించే మనసత్వం లేదు, దేవునికి ఇచ్చే విషయంలో మంచి మనసు లేదు. అవసరమైతే తన తమ్మునైనా చంపడానికైనా సిద్ధపడుతున్నాడండి. అటువంటి చెడు మనసు కలిగిన వాడు కయీను. కనుకనే కయీను యొక్క జీవితంలో దేవుని ఎదుట, సమాజం ఎదుట, కుటుంబం ఎదుట తలదించుకొని బ్రతికినాడని దేవుని వాక్యం. ఎందుకు తలదించుకొని బ్రతికాడయ్యా కయీను అంటే, కయ్యూనుకున్న లక్షణాలు ఇవి. ఏ ఎవరి ఎవరెవరెవరికైతే ఈ లక్షణాలు ఉంటాయో వారు మాత్రము ఖచ్చితంగా తలదించుకొని బ్రతకాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఆది కాండము నాలుగో అధ్యాయము ఎనిమిది వచనంలో ఒక మాట రాసింది, ఏమని తెలుసా? తమ్ముడైన ఎబేలు మాట్లాడెను, వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన ఎబేలు మీద పడి చంపేశాడండి. ఏం మనసు ఉంది అతనికి? బంధాలు బంధాలు మర్చిపోయే మనస్సు, మమకారాలు లేని మనస్సు, ప్రేమించలేని మనస్తత్వం, దృఢమైన విశ్వాసం, మనిషి మనిషిగా ప్రేమించలేని మనస్సు, శాశ్వతమైన ప్రేమతో చూపించిన ఆ ప్రేమను చూపించలేకపోయాడండి తన తమ్ముడి మీద కయీను. నా దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. బంధుత్వాలు బంధువాలు మర్చిపోయే మనసు కలిగిన వాడు కయీను గనుకనే సమాజం ఎదుట నిలబడలేకపోయాడు. నా దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. బంధాలు మర్చిన వాడు కుటుంబ వ్యవస్థను కట్టలేడు, దేవుని సన్నిధిలో నిలబడలేడు, సమాజంలో నిలబడలేడు. దేవుని కొరకు తెగించి దేవుని సన్నిధిలో సాక్షిగా బ్రతకాలనే ఆనవాలు కూడా కనిపించవు తన జీవితంలో. నా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది తొమ్మిదో వచనంలో అక్కడ రాయబడిన మాట, దేవుడు అడుగుతున్నాడు, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా ఆ ఏమంటున్నాడు తెలుసా? దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడు. చూడండి, దేవునికి తిరుగుబాటు చేస్తుంది కయీను. ఎంతమంది లేరు కుటుంబాల్లో తల్లిదండ్రులు పిల్లల మాట వినక, పిల్లలు తల్లిదండ్రుల మాట వినక, కుటుంబమే దేవుని మాట వినక, కుటుంబమే దేవుని సన్నిధికి రాక, కుటుంబమే దేవునికి దూరమై దేవుడు అడుగుతున్న నీ ప్రశ్నకు కారణం ఏంటి? ఇది ఇది నా జవాబు అని చెప్పాల్సిన పరిస్థితులలో నువ్వు చెప్పక, నా ఏడుపు కారణం ఇదే అని చెప్పాల్సిన పరిస్థితులు నువ్వు చెప్పక ఏమంటున్నాడో తెలుసా? ఏం నేను కావిలివాడనా? ఏమంటున్నాడు? నేను కావలివాడనా? ఏం నీకు ఇంట్లో తల్లి అరిసినా పిల్లలు ఏం చేస్తారు? ఏం నేను కావిలి ఉన్నానా? నేను నాకు చెప్పావా? చూసుకోపో. వ్యతిరేకమైన మనసు. ఒక కుటుంబ వ్యవస్థలో ఈ కయీనుకున్న లక్షణాలు ఏ వ్యక్తికైతే ఆ కుటుంబంలో ఉంటాయో ఆ కుటుంబము దేవుని ఎదుట నిలబడలేదు. ఆలోచించిన దేవుని బిడ్డలారా.